నమస్తే తెలంగాణ ప్రజలందరికీ, నేను మీ తెలంగాణ TPJAC news channel Prabhakar. ప్రజలారా, ఈరోజు ఏం జరుగుతుంది అంటే రాష్ట్రం మొత్తం పరిశీలించినట్టయితే విద్యా వైద్యం మీద ఎవరు కూడా ఫోకస్ లేదు. మొన్నటిదాకా ఓరినటువంటి మీడియాలు కూడా ఇక్కడ పట్టించుకొని లేదు. కేవలం ప్రభుత్వంలో అధికారి కోసంగానే పనిచేస్తున్నాయి తప్ప ఏ మీడియా చూసినా కానీ పేద ప్రజల కోసం కానీ ఎవరి కోసం కానీ కష్టాలు ఉన్న వాని కోసం ఆదుకునే సమస్య లేదు. కాబట్టి ఇక్కడ నేను ఒక్కటే చెప్తున్నా, ప్రభుత్వ హాస్పిటల్లో ఏ విధంగా ఉన్నాయి, ప్రభుత్వ హాస్పిటల్ మన ప్రభుత్వం ఏ విధంగా చూసుకుంటున్నది అన్న విషయం మీ దగ్గర స్పష్టంగా చేస్తా. ఇక్కడ చూసుకున్నట్టయితే పల్లె దవాఖానా ఎక్కడ, క్యాసంపల్లి మండల్, కామారెడ్డి జిల్లా. ఇక్కడ ఏమైంది, పల్లె దవాఖానలో ఒకే పూటకు పరిమితం. కామారెడ్డి జిల్లాలో అధికారులు పర్యవేక్షణ లేక రోజంతా పేదలకు వైద్యాన్ని అందించే పల్లె దవాఖాన మధ్యాహ్నం 1 గంటకే మూసివేస్తున్నారు. కాదు అధికారులారా, హెల్త్ మినిస్టర్ గారు కానీ ముఖ్యమంత్రి కానీ మధ్యాహ్నమే చేస్తే మరి సాయంత్రం వరకు వాళ్ళకు జీతాలు ఇస్తలేరానే? ఎందుకోసం మధ్యాహ్నం మూసేస్తున్నారు? ఏమన్నా ఒక్క పూట బడి ఎండాకాలం కడితే చిన్నపిల్లలు పోయినట్ట? ఇగో మధ్యాహ్నం ఒక్క పూట, దీన్ని అడిగినా నాదుడు ఉండడు. మళ్ళా మహబూబాద్ జిల్లా నర్సింగ్లపూట మండలం జయపూర్ 2 గంటలకు మూసివేసిన పల్లె దవాఖాన. అంటే ఇది తెలంగాణలో ఉన్నదా ఆంధ్రాలో ఉన్నదా? మరి ఇక్కడ 1 గంటకు మూసేస్తారు, 2 గంటలకు మూసేస్తారు. ఇక్కడ డిఎంహెచ్ఓ పనిచేయడా? ఏం నిద్రపోతున్నారా అధికారులు? తీసి సస్పెండ్ చేయండి. రాజన్న సిరిసిల్ల జిల్లా పల్లె దవాఖానలో తీవ్ర మందుల కొరత. ఇక మందుల కొరత అసలు ప్రజలు ఉపయోగపడరు. నెలకు 1,70,000, 1,80,000, 1,90,000, 2 లక్షలు దొంగ చెక్కులు ఎక్కడి నుంచి ఇస్తారు మాడిఫై చేయడానికి? రికార్డులనేమో అన్ని డిస్ట్రిబ్యూటర్లు ఎవ్రీ మంత్ వచ్చినట్టు ఉంటుంది. ఇక్కడ ఏంది, రాజన్న సిరిసిల్ల పల్లె దవాఖానలో తీవ్ర మందుల ప్రతి దవాఖానలో ఇదే ఉన్నది. నాణ్య మందులు లేవు రాష్ట్రంలో. కనీసం వచ్చేటట్టు చూడు రేవంత్ రెడ్డి, చెప్తావు కదా మాటలు కోటలు దాటితే కొండలు దాటితే లాస్ట్ కథ కొడంగల్ హాస్పిటల్ పేరే మార్చినావు నువ్వు. నువ్వు పెద్ద దొంగ ఉన్నావు ఆయన, నీ చరిత్ర బాగున్నది. ఇన్ని రోజులు మాట్లాడిన తీన్మార్ మల్లన్న నీ న్యూస్ ఛానల్ లేదయా? మెడికల్ విద్యా వ్యవస్థ కేసీఆర్ని ఒక్కటే తిడతాం. ఈరోజు మీరు రేవంత్ రెడ్డిని తిట్టడానికి దేట్లు ఎత్తలేదా? లేక జనంలో గీత వ్యతిరేకత ఉందని బీసీ అనే ముసుగు వేసి అప్పట్లో వేషాలేసి కట్టినావు కదా, ఈసారి బీసీ ముసుగు వేషం వేసినావు, అప్పుడేమో ఆవేశం వేసినావు ఎమ్మెల్సీ. ఎందుకంటే నిన్ను తిట్టవలసిందంటే మా నిరుద్యోగుల వృత్తి గురించి నువ్వు అడగలే. మా నిరుద్యోగ నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రులైనటువంటి నిరుద్యోగుల గురించి నువ్వేం చేసినావు, నీకే సవాల్ ఇక నుంచి. ఎందుకంటే నువ్వు కాంగ్రెస్ కోసమే కండువా కట్టి పోరాడినావు, కేసీఆర్ని తిట్టినావు తప్ప నీ స్వార్థం కోసం నీ కోసమే. ఇప్పుడు నీకు మినిస్టర్ ఇవ్వలేకపోవచ్చు, తర్వాత ముఖ్యమంత్రి అని టార్గెట్ పెట్టుకున్నావు రెడ్డిని. అది నీ వ్యక్తిగతం. కాబట్టి మాకు నిరుద్యోగుల కోసం ఏం చేయలేదు కాబట్టి నీది ఏం చేస్తలేవు కాబట్టి నేను ప్రశ్నించక తప్పదు. ఇది ఈ వ్యవస్థ ఉన్న ఏ రోజన్నా మాట్లాడిర్రా? ఉద్యోగుల పరిస్థితి చూపెడతా. గత ప్రభుత్వం అద్భుతంగా రోజంతా నడిచిన దవాఖానలు ఒక పూట నడవడం ఏంటని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక్క పూట కాదు, ఆయనతో కూడా తీసేస్తాం అంటాడు ఆయన. మామూలు కాదు ఆయన, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఇంత ఉంటుంది. ఇగో 1 గంటలకి ఇగో ఇక్కడ కొడంగల్, ఇది కొడంగల్ నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి యొక్క అస్తాగం. శంకర్ దాదా జిందాబాద్ సినిమాలాగా రాత్రికి రాత్రి హాస్పిటల్ పేరు మార్పు. కొడంగల్ మెడికల్ కాలేజీల కోసం తాండూరు ఆసుపత్రి కొడంగల్ పేరు.
ఇది రేవంత్ రెడ్డి చేసిన. వాళ్ళన్నా కొన్ని స్కాములు పెట్టి స్కీములు చేసిన అన్నది ఒక తీరు ఉన్నదా? I mean మొత్తం స్కామ్లే ఉన్నాయి కదా కాంగ్రెస్, స్కీములు లేవు ఇక్కడ. గిదా అనాయా పేదోడు కట్టించింది అని పేదలే మారుతారు. మీ బతుకు ఎట్లా తిట్టినా తప్పులేదు మిమ్మల్ని. ప్రజలారా, వీట్లాంటి నాయకులు ఉండద్దు. కొడంగల్ సొంత నియోజకవర్గం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నిన్ను ఎట్లా తిడితే బాగుపడతావు నువ్వు? ఇది పద్ధతా ఇది? లేక నిద్రపోయినావు అక్కడున్న అధికారులకే? అక్కడున్న అందరి సిబ్బందిని సిబిఐ ఇళ్ళకి ఎంక్వైరీ చేపియాలి, రాష్ట్ర ప్రభుత్వం కాదు. నిన్ను తొందరగా సీఎం పదవి నుంచి చేసుడు, నిన్ను మా సీఎం అని చెప్పుకోవడానికి సిగ్గుచేటు అవుతుంది నెక్స్ట్ మంత్. కొడంగల్ మెడికల్ కాలేజ్ కోసం తాండూరు ఆసుపత్రి, ఇదేం విచిత్రం అంటూ ఫ్లెక్సీలు చింపేసిన మంచి స్థానికులు. అధికారులను కూడా చించి కొట్టుర్రు ఆడ, చింపేసి కొట్టాలి చొక్కలు. ఇగో మంచి పని చేసిర్రు స్థానికులు. వికారాబాద్ జిల్లా తాండూరులోని ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి కొడంగల్ జనరల్ ఆసుపత్రి పేరు మారుస్తూ సోమవారం రాత్రి ఫ్లెక్సీ కట్టడం. ఇగో దొంగ బుద్ధి. ఇగో గిట్లాంటి దొంగని ఎంచుకున్నాం మనం. దోపుకొని పోతాడు తప్ప ఏం ఉండదు దాచుకోవడానికి. రాష్ట్ర ప్రజలారా, మీకు ఎలిగేషన్ వచ్చిందని మాయమాటల కోసం మంత్రాయం మల్లన్న మంత్రాలను పంపిండు మధ్యాహ్నంకు. ఇదంతా చేసిన కుట్రల. స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి, ఎలక్షన్ కోడ్ నడుస్తుంది, ప్రశ్నించేటోళ్ళు లేదు, ఏ న్యూస్ అన్నా ఇయ్యరు. ఆసుపత్రి వర్గాల నుంచి సరైన సమాచారం లేకపోవడంతో ఫ్లెక్సీలు కడుతున్న గుత్తేదారు దురుసుగా మాట్లాడడం, స్థానికులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకొని ఫ్లెక్సీలు చించేశారు. మంచి పని చేసి. ఇది అసలు కథ. గత ప్రభుత్వంలో జిల్లాకు మెడికల్ కాలేజ్ నిర్మాణంగా భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లాకు మంజూరైన మెడికల్ కాలేజీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రేవంత్ రెడ్డి తన సొంత నియోజకవర్గం కొడంగల్ మార్చుకున్నారు. చూసినావా యాదాద్రి భువనగిరి ప్రజలారా, మీ యొక్క యాదగిరిగుట్ట యొక్క మెడికల్ కాలేజీని అక్కడికి మార్చుకున్నాడు రేవంత్ రెడ్డి. దాన్ని మీరు అడగండి. దీనికి అనుబంధంగా 220 పడకల ఆసుపత్రి చూపించాల్సి ఉండగా మరో వారంలో ఢిల్లీ నుంచి జాతీయ వైద్య కమిషన్ ఎన్ఎంసి బృందం కొడంగల్కు తనిఖీ నిమిత్తం రానుంది. వారిని చూపించని తాండూరు. ఇగో దొంగ హాస్పిటల్ పేరు చెప్తారు. ఇదెక్కడి బాధ, ఇదెక్కడి రాజ్యం, ఏ ఊరు? ఏం జరుగుతుంది రేవంత్ రెడ్డి సీఎం గారు? ఇదేంది ఫ్లెక్సీలు మార్చుడు? ఏంది ఇది? ఇది ఎక్కడిది? ప్రతి జిల్లాకు కూడా వాస్తవం చెప్పాలంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక నిరుద్యోగులకు మాకు చేసిండు తప్పు, కానీ నోటిఫికేషన్ విషయంలో చిన్న మిస్టేకే ఆయనకు కొంచెం అయింది. కానీ వాస్తవానికి ప్రతి జిల్లాకు హరీష్ రావు కూడా ఏం చేసిండ్రు. అంతెందుకు, మంత్రి సీతక్క గారు ఒర్రుతాండే కదా అప్పట్లో, ఇప్పుడైతే నేను అన్ని చేస్తాను పతాకాలే కానీ పేరుకు తప్ప పెట్టింది లేదు మీ పతాకాల పేర్లు. మీ ములుగులా పెట్టలేదా హరీష్ రావు? మా సీతక్క కొరకు ములుగులో హాస్పిటల్ నిర్మించడం అన్నదని కూడా నవ్వుతూ చెప్పిండు అసెంబ్లీలో. అది మంచిదే పద్ధతి. మనము పార్టీ కోసం సపోర్ట్ అని కాదు. లాస్ట్ కత్త రెచ్చగొట్టి రెచ్చగొట్టి రాజుకత్తే కేసీఆర్ నోడగొట్టి తనకి చేసిండా మన మంత్రాల మల్లన్న. గా పని చేసినావా అన్నయ్య, ఎంత పని చేసినావే మీ ప్రభుత్వం లేక ఇగో ఫ్లెక్సీలు చింపుతారు కదా పేరు మార్చుకోవడానికి రాత్రి రాత్రి. ఇది పద్ధతి ఎందుకయ్యా మల్లన్న? ఇది క్యూ న్యూస్లో చెప్పు అనే.
ఇగో ఇది కొడంగల్ పరిస్థితి. ఇగో ఒక్కొక్క విజువల్స్ చూడండి నైటు. ఇగో ప్రభుత్వ జిల్లా వైద్యశాల తాండూరుది. ఇగో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కొడంగల్ అని మార్చిర్రు ఫ్లెక్సీ. ఇగో ఇది అక్కడ ఉన్న ప్రజలు వచ్చిర్రు మంచిగానే. ఇగో తాండూరుది కొడంగల్కు స్వయంగా సొంత సీఎంది అయ్యా, స్వయంగా ఫ్లెక్సీలే మార్చినోడు పేరేం తెస్తాడు సీఎంది. ఇగో బీఆర్ఏలు. ఇక ఎడ్యుకేషన్ విషయానికి వస్తే ఇగో మినిస్టర్ క్వార్టర్స్లో దూసుకెళ్లిన వీఆర్ఏలు, అడ్డుకున్న పోలీసులు. పోలీసులు వీఆర్ఓ మధ్యలో తోపులాట, ఉధృతమైన పరిస్థితి. ఓ ఇట్లున్నది ఉద్యోగుల పరిస్థితి. మళ్ళీ తెలంగాణ రాకముందు తెలంగాణ ఉద్యమంలో మేము ఎట్లా పాల్గొన్నామో సెమిస్టర్లు వదులుకొని జై తెలంగాణ అనుకుంటూ నినాదాలు చేసిన నినాదనం ఈరోజు ఉద్యోగాలు బరితెగించినట్టు బతుకులు తెరిపోయినాయి ఉద్యోగులు. ఇట్లున్నది మీ రాష్ట్ర ప్రభుత్వం తీరు, పాలన తీరు. మన రాష్ట్రంలో ఆగం చేసి అగ్గిపెట్టిరు కదా, తెలంగాణ రాకముందున్న వాతావరణం కనబడుతుంది స్వయంగా. వాస్తవానికి చెప్పాలంటే ఇగో మీ మంత్రులు మార్పు అంటే మార్పు అంటే మంచిగా మార్పు చేసారు, మామూలు మార్పు ఉండదు. ఇగో మినిస్టర్ క్వార్టర్ దూసుకెళ్ళిన విఆర్ అరెస్ట్ ముర్తి చేసి అరెస్ట్ చేసిర్రు. ఇంగో ఇది వ్యవస్థ. దయతలిసి విద్యా వైద్యం మీద ఎంతవరకు ఉన్నారో మన రాష్ట్ర ప్రభుత్వం కానీ, మన అధికారులు కానీ, మినిస్టర్ కానీ, ప్రతి ఒక్క జిల్లా కేంద్రం కానీ చూసినా బస్తీ దవాఖానలో అయితే అసలు ఫార్మసిస్టులే లేరు. మరి అప్పుడే ఎప్పుడు నేర్పిస్తారో? డ్రగ్ ఇన్స్పెక్టర్ల పాటు ప్రతి జిల్లాలో కూడా ఫార్మసిస్ట్ ఇన్స్పెక్టర్లు పెడితే ప్రైవేట్ దందా మారుతుంది, ప్రజల చేతికి వస్తుంది. కొంచెం ప్రజల కోసం నాణ్యమైన మందులు కానీ ప్రజలకు ఏమన్నా ఫ్రీగా ఇవ్వాలనుకుంటే కొంచెం చేయండి దయతలిసి ముఖ్యమంత్రి గారు అండ్ హెల్త్ మినిస్టర్ గారు. ఎడ్యుకేషన్ అంటే అది ఇక గంగల గోదావరి అయిపోతుంది, కానీ ఇవి ఉన్నదైతే చేయండి పేద ప్రజల కోసం. దయతలిసి మార్పు కావాలంటే మాకు మంచి మార్పు చేయండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు కట్టిన వాటిని ఫ్లెక్సీలు దించకుండా మీరేమన్నా కట్టేది ఉంటే కట్టి చూపెట్టండి ప్రజలకు. రైట్, ఇంతటితో ముగిస్తూ మీ జేఏసీ.